Praise the Lord. నేటి దిన వాగ్దానము: దేవుడు తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నేడు చాలామంది విశ్వాసులు యేసును అనుసరించినందుకు శ్రమలు అనుభవిస్తున్నారు. కొంతమంది చంపబడ్డారు. మనం హింసను ఎదుర్కొన్నప్పుడు మనం ఊహించలేని కార్యాలు దేవుడు చేయగలరని అర్థం చేసుకున్నప్పుడు మన విశ్వాసాన్ని మరింతగా దృఢపరచుకోగలం. మీరు ఎదుర్కొనే పోరాటాలలో ఆయన మీతో ఉన్నాడని తెలుసుకోండి. ప్రార్థన. కాపాడే దేవా, అడ్డంకులు అధిగమించలేని సమయాలలో నీ మీద నమ్మకం ఉంచుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.